హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smartanuvlogs. చాలా రోజులైతే అయిపోయింది కదండి వీడియో షేర్ చేసి. వీడియో షేర్ చేయలేకపోవడానికి కారణం కూడా చాలా ఉందండి. పాపకి బాగాలేనందువలన అయితే నేను వీడియో అనేది పెట్టలేకపోయాను. చిన్నపిల్లలు ఉన్నవారి ఇంట్లో అయితే వీడియోస్ పెట్టాలి అన్నా, ఏదైనా వర్క్కి బయటికి వెళ్ళాలి అన్నా చాలా కష్టము. ఎందుకంటే ఈ చిన్నపిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. నాకు ఇద్దరు పిల్లలు కాబట్టి బాబుకి బాగానే ఉందండి. పాపకి సడన్గా పిడిసి రావటం వల్ల అయితే నేను వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అయితే మేము నైట్ నైటే బయలుదేరి అమ్మ వాళ్ళ ఊరికైతే గూడూరుకి అయితే వచ్చేసామండి. గూడూరుకి వచ్చి కూడా వారం పైన అవుతుందండి. పాపని చూపించి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఇలా హాస్పిటల్ని తిప్పి తిప్పి చూపించి ఇప్పుడైతే పాపకి కొంచెం బాగుంది. అందువల్లే వీడియో అనేది షేర్ చేయలేకపోయానండి. ఆ తర్వాత అయితే నేను మళ్ళీ వీడియో పెడదాము అనుకునే టయానికైతే ఈ ఎండ్రకాయలు అనేటివి మా ఊర్లో ఈమె అమ్ముతూ వచ్చిందండి. ఇక్కడ మగవారు ఆడవారు ఇద్దరూ కూడా మనకు ఎండ్రకాయలని పట్టి తెచ్చి ఇస్తారనమాట, అమ్ముతూ ఉన్నారండి. ఇంకా అమ్మడంతో నేను ఇంకా మా అమ్మ, మా పిన్ని, మా అత్తమ్మ వాళ్ళందరూ ఇలా తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆమె వలిచిస్తుంది. మా అమ్మ వాళ్ళకి వలుచుకోవడం రాదు, అందుకోసమే ఆమె వలిచిస్తుంది అనమాట. ఎలా వలుస్తుంది ఏంటి అనేది మీకు వీడియో షేర్ చేయాలి అనుకున్నానండి. అంతేకాకుండా దీని కర్రీ కూడా కొంచెం స్పెషల్గానే ఉంటుంది. కొంతమంది పులుసు టైప్లో పెట్టుకుంటారు, కొంతమంది మసాలా పెట్టి పెట్టుకుంటారు. మా అమ్మ అయితే fry చేసిందండి, చాలా బాగుంటుంది. Villege style లో ఎండ్రకాయల fry ఇలా కానీ చేశారు అంటే నోరు ఊరిపోతుందన్నమాట. దీనికి కాంబినేషన్స్ కూడా చాలా రకాలు ఉంటాయండి. మా అమ్మ అయితే సంగటి చేసి అదేవిధంగా fry చేసుకొని తిన్నామన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇంకా ఇవి చేసే టయానికైతే మా వారు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు. మా వారైతే ఇంతవరకు రొయ్యలు ఎండ్రకాయలు తినలేదు అని చెప్పారు. ఇంకా మా వారి కోసం అయితే పెడదాము అనుకుంటే నైట్ ఉంటుంది కదండి, నైట్ గడిచిపోతుంది, అందువల్ల మా వారు తినను అనేసి అయితే అన్నారు. ఇంకా మేము నలుగురము, నిక్కీ కూడా తిన్నాడండి. ఫస్ట్ టైం నిక్కీ తినడం కూడా చాలా బాగుందని చెప్పాడనమాట. ఎంతో నాకు బాగా అనిపించింది అనమాట ఫస్ట్ టైం నిక్కీ తినడము. నేను కూడా 6-7 ఇయర్స్ అయిపోతుందండి, 6-7 సంవత్సరాలు అవుతుంది ఎండ్రకాయలు తినైతే. నాకు కూడా బాగా అనిపించాయి, కొత్తగా అనిపించాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇంకా మరీ మరీ తినాలి అనిపించింది అనమాట, అంత బాగుంది. అదేవిధంగా వీటిలో ప్రైస్ ఎంత, అదేవిధంగా ఇది ఎలా చేస్తారు ఏంటి, మా ఇంట్లో పనులు ఎలా ఉంటాయి, మా అమ్మ వాళ్ళది టిఫిన్ సెంటర్ అని చెప్పాను కదా, టిఫిన్ సెంటర్కి ఉన్నవారు ఆ ఇంట్లో ఎలా పనులు చేసుకుంటారు అన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఇవి 2 మూటల ఎండ్రకాయలండి.
మనకు చిన్న చిన్న మూటలు కట్టయితే మనకు అమ్ముతూ ఉంటారు. ఒక మూట 50 రూపాయలు, రెండు మూటలు కలిపి 100 రూపాయలకైతే ఇచ్చారు. ఇంకొకటి అయితే 15 రూపాయలకైతే మనకు ఈమె వలిచి ఇస్తుందండి. వీళ్ళు వలిచి 15 రూపాయలకి ఇస్తున్నారు కాబట్టి రెండు మూటలకి 30 రూపాయలు తీసుకున్నారు. మొత్తం 130 రూపాయలతో అయితే ఎండ్రకాయలు వచ్చేసాయి. అదే హైదరాబాద్లో కానీ లేకపోతే బెంగళూరులో అలా అయితే ఈ ఎండ్రకాయల రేట్ అయితే మామూలుగా ఉండదు. ఇక్కడైతే 130 రూపాయలకే ఎండ్రకాయలు అనేటివి మనకు క్లీన్గా ఒలచడంతో కూడా వచ్చేసాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వలిచిస్తుందో. ఇంకా ఆపోజిట్ మా పిన్ని వాళ్ళకి ఇంకొకరికి కూడా వలిచి ఇవ్వాలి ఆమె. ఫస్ట్ మాయే వలిచిస్తుంది అనమాట. అవి బతికున్నాయండి, చూడండి అసలు ఎలా ఉన్నాయో. బతికి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి, కరుస్తాయి. అందుకని ఆమె జాగ్రత్తగా అయితే వలిచి మనకి ఇస్తుందన్నమాట. మీకు ఆమె ఎలా అమ్ముతుంది అనేది కూడా చూపిస్తాను. అది శంఖం అండి. ఈ బుట్టలో ఇలా మూటలు పెట్టుకొని అయితే అరుస్తూ ఎండ్రకాయలు ఎండ్రకాయలు అని అరుస్తూ అయితే అమ్ముతూ ఉంటుంది. ఇంకా ఆ ప్రాసెస్ అయ్యే లోపల ఇక్కడ మా చెట్టునైతే చూసేసేయండి. చూస్తున్నారు కదా, మునగ చెట్టు అండి. ఎంత పెద్ద మునక్కాయలు కాస్తాయో, నా హైట్ ఉంటాయండి ఒక్కొక్కటి కూడా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, త్వరగా కూడా ఉడికిపోతాయి, తియ్యగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, సన్నగా పచ్చికిరి పాము ఉన్నట్టు ఉంటాయి. కానీ ఎన్ని కాయలు అంటే చాలా కాయలు అయితే కాసాయండి. మినిమంలో ఒక మినిమం 500 కాయల దాకా కాసాయి. ఇది మా నాన్న కింద మొనైల దగ్గర కట్ చేసేస్తే మళ్ళీ వచ్చి మళ్ళీ ఎగిరించుకొని చూస్తున్నారు కదా, మొత్తం తీగలు తీగలుగా చాలా మునక్కాయలు అయితే అమ్మేసామండి. మళ్ళీ కాయలు అనేటివి కాసాయి. 500 కాయలు పైగానే అమ్మారు ఈ చిన్న చెట్టుకి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంటికి వచ్చి మరి కొమ్మలను అదేవిధంగా కాయలను తీసుకొని వెళ్తున్నారు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయి, ఎలా యూజ్ చేసుకుంటాము, వాటర్ ఎలా చేస్తాము అనేటివి కూడా మీకు వీడియోలో షేర్ చేస్తానండి. ఈ మునగ చెట్టుకి అంతగా అయితే వాటర్ అనేది పట్టమన్నమాట. అదే అయ్యి అదే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే లెమన్ చెట్టు అయితే ఉందండి. చూస్తున్నారు కదా, దూరం నుంచి కాయలు ఎలా ఏలాడుతున్నాయో పాములు పాములుగా అయితే ఇంటికి వచ్చి మరి కాయలు అనేటివి తీసుకుని వెళ్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మినిమం మా అమ్మల ఇంట్లో అన్ని చెట్లే ఉంటాయి. చెట్లకి తగ్గ ఫ్లవర్స్ కూడా బయట నుంచి మనం కొనబడలేదండి. అన్ని రకాల పువ్వులను ఇంట్లోనే మనకు మొక్కలైతే ఉన్నాయి కదా, దేవునికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇలా అన్ని చెట్లు ఉంటాయి, కూరగాయలకు సంబంధించి కూడా ఉంటాయండి. నెక్స్ట్ అయితే వాటర్ అనేది పట్టేసాము మోటార్ వేసి. నెక్స్ట్ అయితే గ్రైండర్లో బియ్యం అయితే తిరుగుతూ ఉండండి. దోశకి బోండాకి అమ్మ ఇంట్లోనే వేస్తూ ఉంటారు. ఇంట్లో వేసి ఇంకా ఆ పని అవుతూ ఉండగా చట్నీకి కావాల్సిన పప్పులను అదేవిధంగా అల్లం చట్నీకి సాంబార్కి అన్నిటికీ ముందే రెడీ చేసి పెట్టేసుకొని గ్యాస్ మీద చేసేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే కూర ప్రాసెస్ అంటే ఎండ్రకాయల ఫ్రై ప్రాసెస్ అయితే చూపిస్తూ ఉన్నాను. షార్ట్గానే చూపిస్తానండి, మరి అంత లాంగ్ అయితే వెళ్ళిపోను.
చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసింది అమ్మ. ఆయిల్ వేసిన తర్వాత అయితే ఆనియన్స్ వేసింది. దీనికి ఎక్కువ మసాలా అనేది పడలేదండి. సింపుల్గా మనం వేసే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అయ్యే లోపలికి కూడా మీకు ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను ఏంటి అనేది కూడా అంతా చూపిస్తానండి. టిఫిన్ సెంటర్ ఉన్న వాళ్ళకి పని తీరికే ఉండదండి, చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అమ్మవారు 2.5 సంవత్సరం నుంచి ఈ వ్యాపారం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే ఖాళీ అయితే ఉండదు. అక్కడ కూరకి సంబంధించి పెట్టేసి ఇక్కడైతే పాప నిద్రపోయింది. ఇంకా కరివేపాకు కూడా వేసేసింది. కరివేపాకు వేసి టమోటాలు కూడా కట్ చేసి వేసింది. ఇలా ఫ్రై చేస్తూ మళ్ళీ గ్రైండర్ కాడికి వెళ్ళి చూసుకొని రావటం, అదేవిధంగా నీళ్ళు పట్టుకోవడం ఇలా అంతా చేస్తూ ఉంటుందండి. ఎంతమందికైనా ఈ పని ఉంటుంది, లేదు అని చెప్పడానికి లేదనమాట. ఈ స్వస్తిక్ అయితే నేనే గీసానండి. వంటింట్లో స్వస్తిక్ గుర్తు ఉంటే చాలా మంచిది అని చెప్తారు కాబట్టి అమ్మ ఇంత టైం ఉండదు చేసేదానికి, అందుకోసమే నేనైతే అలా చేశానన్నమాట. ముందు రోజు కిచెన్ డీప్ క్లీనింగ్ చేసేసి నేనైతే స్వస్తిక్ గుర్తు అవి వేసాను. నెక్స్ట్ అయితే అమ్మ టమోటా, ఆనియన్స్, కరివేపాకు అన్నీ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసింది. సాల్ట్ తర్వాత మనకు పసుపు యాడ్ చేసిందండి. పసుపు యాడ్ చేసిన తర్వాత అయితే మనకు కారం అనేది యాడ్ చేసింది అమ్మ. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, బాగా ఫ్రై అవ్వాలి. అదే కాకుండా ఎండ్రకాయలను నీట్గా మనం 2-3 సార్లు పసుపు ఉప్పు వేసుకొని బాగా నీట్గా కడుక్కోవాలి. నీసు వాసన లేకుండా అందులో ఉన్న మొత్తం డస్ట్ అనేది కూడా వచ్చేస్తుంది, బాగుంటుంది. నీసు స్మెల్ అనేది అస్సలకి ఉండదు. ఇది మొత్తం కూడా మనకు ఆయిల్, టమోటా, ఆనియన్స్తోనే ఫ్రై అవుతుందన్నమాట. ఏది కూడా మనకు వాటర్ అనేది అస్సలకి పట్టదు. ఒక డ్రాప్ వాటర్ వేస్తే చాలండి, మొత్తం కూడా మనకు నీట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఫ్రై కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో అది కాక రసం ఉన్నాయి, మధ్యాహ్నం రసం ఉన్నది. ఇది నైట్ వ్లాగ్ కాబట్టి ఇంకా నైట్ అయితే అమ్మ ఇలా ఫ్రై చేస్తుంది. రసం వేసుకొని ఫ్రై చేసుకొని తిన్నాము. బాబు కూడా తిన్నాడండి, అంత బాగుంది. ఎవరికైనా వలవడం రాని వాళ్ళకి, ఎండ్రకాయల కూర ఫ్రై చేయడం రాని వాళ్ళకి ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే క్లారిటీగా అయితే ఉంటుంది, అంత బాగుంటుంది. సింపుల్ ప్రాసెసే కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్ అన్నీ కూడా అమ్మ బాగా చేస్తారు. ఇంకొక వీడియోలో అయితే మీకు నాన్ వెజ్ కర్రీ ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే చూపిస్తానండి ప్రాసెస్. చికెన్ కర్రీ కానివ్వండి, ఫిష్ కర్రీ కానివ్వండి, ఇలా చాలా చేస్తారు. ఇన్ని పనులతో అవి చేసుకుంటూ అమ్మ ఇంట్లో పనులు కూడా మేనేజ్ చేసుకుంటూ ఎటువంటి పని మనిషి లేకుండా అయితే చేస్తారనమాట. ఇంకోటి ఏంటి అంటే అంటులు తోమేదానికి మాత్రమే పని మనిషి వస్తారండి, మిగతాదంతా కూడా అమ్మే అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి వాటిని ఒక 10 నిమిషాల పాటు మూతేసి ఉడకబెడుతుంది అనమాట. బాగా ఉడకాలి కదా లోపల ఉండేది. ఈ లోపల ఏం చేస్తుంది ఏంటి అనేది అయితే మీరే చూసేసేయండి.
ఇప్పుడు ఎండ్రకాయలు fry చేయడానికి మసాలా అండి. దాల్చిన చెక్క, ధనియాలు, మిరియాలు, తెల్లగడ్డ, అల్లం అనమాట. ఇవన్నీ కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం ధనియాలను, మిరియాలను, దాల్చిన చెక్కను బాగా fry చేయాలి. బాగా fry చేసిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టేసి లాస్ట్లో తెల్లగడ్డ, అల్లం వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. దానిలోనే లాస్ట్లో అయితే ఈ పొడి వేయాల్సి ఉంటుందండి. ఈ లోపల మా ఇల్లు నైట్ పూట ఎలా ఉందో చూడండి. పిల్లలకైతే 2 ఉయ్యాలు అనేటివి కట్టేస్తాను. బాబు అయితే ఫోన్ ఇవ్వమని ఒకటే గొడవ చేస్తున్నాడు. అమ్మ ఇలా వెల్లుల్లిపాయలు చించి అయితే వేసేసింది. నెక్స్ట్ అయితే చూడండి, ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయాయి. వాటర్ కూడా బాగా ఇనికిపోయాయి అన్నమాట. ఇందులో అమ్మ fry అంటే ఫ్రైకి సంబంధించిన మసాలా పొడి అయితే యాడ్ చేస్తుంది అనమాట. మా కోసం కొంచెం ఉప్పు తక్కువ వేస్తారు, అమ్మ వాళ్ళు ఉప్పు ఎక్కువ తింటారు కాబట్టి మా కోసం అయితే కొంచెం తక్కువ వేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఎక్కడ తీసుకోవాలన్నా ఈ రేటు 500, 600 ఇలా రేట్ ఎక్కువ ఉంటాయి ఎండ్రకాయలు. ఇక్కడైతే 100 రూపాయలకే వచ్చేసాయండి. ఎంత చీపో కదా. పల్లెటూరులో ఉన్నంత మనకు అన్నీ దొరుకుతాయి, తక్కువ రేటులో దొరుకుతాయి. మనకు బయట అయితే చాలా రేటు ఉంటాయి. అసలు తినాలి అన్నా కూడా తినలేము. 1000 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా రాని కూడా ఉంటుంది కదండి. మనం ప్రతిదీ బయట కొనాలంటే కష్టం కాబట్టి ఇలా అయితే మనకు సింపుల్గా అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మా అమ్మ తెచ్చిన వెంకటేశ్వర స్వామిది, అదేవిధంగా నెమలీకలది ఇలా డిజైన్ డిజైన్స్గా అయితే ఇంట్లో పెడుతూ ఉంటుంది. చాలా బాగుంటాయి. అవి కూడా మీకు షేర్ చేద్దాం అనుకున్నాను. ఇవన్నీ కూడా కొన్ని అయితే తిరుపతిలో తీసుకుంది, కొన్ని అయితే బయట అయితే గూడూరులో అయితే కొనుక్కున్నారు, కొన్ని అయితే మనకు ఇంటికి వస్తూ ఉంటారు కదా అలాంటి దగ్గర అయితే కొనుక్కున్నారు. సాయిబాబాది అయితే షిరిడి సాయిబాబా ఉంటుంది కదండి మనకు, అక్కడైతే తీసుకొచ్చింది మా పిన్ని. ఇంకా దానికి పూజలు ఏం లేవండి. సాయిబాబా విగ్రహం అయితే కబోర్డ్లో పెడుతూ ఉంటారు. ఒక పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయి అనేసి అయితే. ఇంకా మా ఇంట్లో కబోర్డ్ సంగతి అయితే అదండి. ఇప్పుడైతే మేము ఆ fry చేస్తున్నాం కదా, ఆ ఫ్రైలోకి అయితే పౌడర్ అయితే వేసేసింది. బాగా మిక్స్ అవ్వనివ్వాలి, మనం బాగా కలపాలి మాడిపోకుండా. మనం ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపాము అంటే మనకు ఎండ్రకాయల fry అయితే అయిపోతుందండి. Villege style లో, పక్కా villege style లో ఎండ్రకాయల fry అయితే తయారైపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా రాని వారు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎండ్రకాయలు వలవడం రాని వాళ్ళకి కూడా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఇంకటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయండి. పాపకి కొంచెం హెల్త్ బాగుంది కాబట్టి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరిగా లైక్ అనేది చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. రాని వారు కూడా చాలామంది ఉంటారు కదా, ఈ వీడియో చూడటం వల్ల వాళ్ళకి కూడా నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ కూడా చేసుకోండి.
చూస్తున్నారు కదండి, లాస్ట్లో ఎంత మా అమ్మ అయితే ఒక 5-10 నిమిషాల దాకా బాగా మిక్స్ చేసి ఆపేసి మూత అయితే పెట్టేసింది అనమాట. ఇలా మూత పెట్టడం తర్వాత అయితే మేము ఒక 10 నిమిషాల తర్వాత అయితే వేసుకుని తిన్నాము. నిక్కీ కూడా ఫస్ట్ టైం తిన్నాడండి. అన్నీ అలవాటు చేయాలి, వాళ్ళ డాడీ ఏమీ తినడు కాబట్టి నిక్కీకైనా కనీసం అన్నీ అలవాటు చేయాలి అనే ఉద్దేశంతో వాడికి కూడా అన్ని రకాల నాన్ వెజ్ తినిపించాలి అనేసి అయితే ఎండ్రకాయలు fry తినిపించాము. కాళ్ళు తినిపించకుండా లోపల భాగం మాత్రమే తినిపించాము. మెత్తగా ఉండేది, తిన్నాడు, బాగుంది అని కూడా అన్నాడండి. పాపకైతే తినిపించలేదు, తనకి కొంచెం కేర్ఫుల్గా ఉండమన్నారు, ఏవి కూడా పెట్టకూడదు అనేసరికి మేము ఏది పెట్టకుండా అయితే పాపకి నార్మల్ రైస్ అయితే పెడుతున్నామండి. నెక్స్ట్ అయితే అమ్మ ఇడ్లీ రవ్వకి అంటే ఇడ్లీకి అయితే కలుపుతుంది. ఇది మినపప్పు, ఇది ఇడ్లీ రవ్వ అనమాట. రేపు మార్నింగ్ పిండ్లన్నీ కూడా ఇప్పుడే అమ్మ వేసి పెట్టేసుకుంటారు. అన్నీ సంబంధించి కూడా ఇప్పుడే చేసేసుకుంటారు కాబట్టి గ్రైండర్ పని అయితే అయిపోయింది. ఇంకా మా నాన్న ఈ గ్రైండర్ అనేది కడిగిస్తారు ఉదయం చట్నీకి ఉపయోగించుకోవడానికి. ఇంకా అమ్మ అయితే ఇడ్లీ రవ్వకి కలుపుతుందనమాట. నిక్కీ అయితే బొమ్మలు చూస్తూ ఉన్నాడు. ఇది అయిపోతే ఇంకా స్నానం చేసి అమ్మ తినేసి పనుకునేస్తారు. ఇంకా మేము కూడా ఇది అయిపోయిన వెంటనే అయితే తినేసి పిల్లలకి పెట్టేసి మేము కూడా పనుకునేస్తామండి. ఇంకా 9:30 అలా అయితే టైం అయిపోతూ ఉంటుంది. తిని పనుకునే టయానికి, పిల్లలు పనుకునే టయానికి 10:30 కూడా అవుతుంది. ఇంకా అదండి ఈరోజు వ్లాగ్ అయితే. టిఫిన్ వాళ్ళకి చాలా అంటే చాలా పనులు ఉంటాయండి. ఇడ్లీ కలుపుకోవడం, గ్రైండర్కి వేసుకోవడం, పప్పులు వేయించుకోవటం, అన్నం వండటం, కూర చేసుకోవటం, ఒక్క మనిషి అన్నీ చేయాలంటే కష్టం కదా. ఇక్కడైతే మా నాన్న మా అమ్మ ఇద్దరే చేసుకుంటారు. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి కొంచెం హెల్ప్ అనేది అవుతుంది. నేను వెళ్ళిపోయిన తర్వాత అయితే వాళ్ళిద్దరే చేసుకుంటూ ఉంటారు. ఈ షాప్ ఎక్కడుంది అనేది అయితే అందరికీ ఉంటుంది కదండి. గూడూరు మీద హైవే మీద పెట్రోల్ బంక్ పక్కనైతే ఈ షాప్ బండి మీద అయితే ఉంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఈ వీడియో చూసిన వారు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి రావచ్చండి.